ఓకేనా? ఏంటి కొత్త
స్టేట్మెంట్ ఇవ్వాలని కృష్ణమోహన్ రెడ్డి, ధనంజయ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలిపింది.
వేసేనా?
అరెస్ట్ చేయకుండా స్టే ఇచ్చేందుకు నిరాకరించింది. పార్టీవాల నిర్ణయాధికారం హైకోర్టుదేనని స్పష్టం చేసింది.
ఓకే.
ప్రస్తుతం దీనిపై జస్టిస్ సంజీవ్ ఖన్నా స్పష్టం చేశారు. కేంద్ర ప్రభుత్వం దాఖలు చేసిన కౌంటర్ అఫిడవిట్పై లోక్సభలో ఈ అంశంపై స్పష్టత కావాల్సి ఉందని జస్టిస్ ఖన్నా లోక్సభలో ప్రతిపక్ష.
మొత్తం వంట రాలేదేంటి? మొత్తం
పడుతుందా?
చాలు.
ఓకేనా?
అటు పక్క నుంచి అలా పోసే కావాలి, అటు పక్క నుంచి పోయి.
ఓకేనా? ఏం బావా, నా కొడుకు ఏడా ఉన్నాడు చెప్పు. చూడవాడు కాదు మన అబ్బాయి మన
అటు కాదు.
అయిపోయిందా?
ఇదేంది? సరిపోద్దా పూరికి?
చాలే. వేసానా? ఉండు, పూరి కలుపుకోవాలిగా.
పూరి పిండి అది.
ఓహో, ఏదో పిండి కలుపుకో. కూర ఇబ్బంది లేదు.
ఓకే,
పోసేనా? తర్వాత
పొయ్యి మీద వస్తుంది.
వేసానా?
Puri curry ready.
ఇదేంది
ఒకటి చాలు,
రెడీ కదా?
అయింది.
బాగా పొంగే పూరి తెస్తాను ఉండరు, సరేనా?
Okay okay.
ఓకే అయిపోయింది.
పూరి
ఉండరా బాగా పొంగేది తెస్తున్నాను. చూద్దాం అది.
ఆ కంగారు పడు, కంగారు పడకు, అంత కంగారు పడకు, వచ్చేద్ది, పొంగిద్ది.
అది కూడా ఉంటే బాగుండేది కదా.
ఏం కాదు, బాగానే ఉంది.
వస్తుంది అది కూడా ఉండు. వీడియో అప్లై చేయ కనకేష్. అది ఇది ఎమ్మటి చూస్తారమ్మా, ఆయన కది పెడతావా ఎనిమిదింటికి?
ఉమ్, ఏది? ఎందుకు? ఎస్,
చూస్తారే టిఫిన్ కదా చూస్తారనుకుంటున్నా.
ఏ పొద్దున పెడదాం అయితే, ఏ పొద్దున పెడదాం అయితే.
రేపు పొద్దున పెడదామా? పెట్టేనా? అదిగో ఓకేనా?
వచ్చింది. ఆ, తిప్పు.
తిప్పేనా? బాగానే వచ్చింది పో. బాగానే. కూర కూడా ఏమి ఇచ్చేనా ఇప్పుడే?